వెల్కమ్ టు టీవీ న్యూస్ ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం ఈ రోజు ఉదయం పది గంటలకు పొదిలి రోడ్డులోని దర్శి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించడం జరిగింది ఈ సమావేశానికి మాజీ మంత్రి ప్రకాశం జిల్లా పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ కారుమూరి నాగేశ్వరరావు మంగులు పార్లమెంటు ఇన్ఛార్జి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచపల్లి వెంకయ్యమ్మ పాల్గొనడం జరిగింది ఈ సందర్భంగా వారిని నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి సారథ్యంలో నాయకులు కార్యకర్తలు సాధనగా ఆహ్వానించి ఘనంగా శాల్వాతో సన్మానించారు ఈ సమావేశంలో దర్శి నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లోని ఇన్ఛార్జీలు కార్యకర్తలకు అండగా అందుబాటులో ఉంటారని అలాగే నమ్ముకున్న కార్యకర్తలకు అండగా వైఎస్ఆర్సీపీ ఉంటుందని ఆయన అన్నారు ఈ సందర్భంగా దర్శి నియోజకవర్గంలోని మండల గ్రామ కమిటీ నాయకులు కార్యకర్తలకు అండగా ఉండాలని ఆయన సూచించారు ఈ సమావేశంలో జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకయ్యమ్మ నియోజకవర్గ పార్టీ నాయకులు కార్యకర్తలు బూచేపల్లి అభిమానులు తదితరులు పాల్గొన్నారు చాలా సంతోషం అనిపించింది అంతకుముందు నాకు జిల్లా పార్టీ ప్రెసిడెంట్ పదవులు రెండు మూడు సార్లు అడిగారు నేను ఉన్నాయా అని చెప్పారు కానీ ఈ కష్టకాలంలో పార్టీని అండ ఉండాలి ప్రతి కార్యకర్త కోసం అండగా ఉండాలి వైఎస్ఆర్సీపీ సిపి మొక్క నాటిని కానించి నీరు పోసిన కానించి పార్టీలో ఉన్నాను ఆ పార్టీ బతికించడం కోసం నా శాయశక్తుల కృషి చేస్తా చెప్పి ఈరోజు ఈ పదవి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క కార్యకర్తకి జిల్లా మొత్తంలో ప్రతి నియోజకవర్గ ఇన్ఛార్జి అందుబాటులో ఉండేసి ఎప్పుడు ఏ కష్టం వచ్చినా నాతో పాటు చేరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అటు కాలుపు నాగేశ్వరరావు గారు నాకు ఆ పక్క లెఫ్ట్ హ్యాండ్ గా ఒక రైట్ హ్యాండ్ గా ఉండేసి నన్ను ముందు నడిపిస్తున్నాడు నిజంగా సంతోషం ఉంది ఇటువంటి మంచి ఎంపీ అభ్యర్థిని రీజనల్ గవర్నర్ విధంగా జగన్ జగన్మోహన్ గారు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వీళ్ళు గురించి చెప్పాలంటే చైర్మన్ భాస్కర్ గారికి కేసులు కొత్త ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అన్యాయంగా అమానుషంగా కావాలని సోషల్ మీడియాలో ఎన్నో కేసులు పెడతా ఉన్నారు అసలు సోషల్ మీడియాలో వాళ్ళందరికీ అండగా ఉన్నాం మొన్న జరిగిన ఈ ఈ ప్రభుత్వంలో మైనర్ బాలికలు మహిళల మీద అత్యాచారాలు ఎన్నో ఎక్కువైనప్పుడు మన పార్టీ తరఫున జగన్మోహన్ గారు మేము మన చైర్మన్ భాస్కర్ గారు వాళ్ళ గ్రామంలో జరిగిన సమస్య గురించి మాట్లాడితే అన్యాయంగా అక్రమంగా ఫోక్స్ యాక్టర్ కింద కేసు పెట్టారంటే ఈ నిరంకుశ ప్రభుత్వం ఎలా ఉందో మీరు అంతా గమనించండి ఈ రోజు చైల్డ్ భాస్కర్ గారు ఉదయాన్ని ఫోన్ చేశారు అన్న ఈ రోజు కార్యకర్తల మీటింగ్ ముందు రావాల్సిందంటే ఈ విధంగా కేసులు పోస్తాన్ని పెట్టారు కదా మేము అంటే కేసులు లెక్క చేసేది లే ఎన్ని కేసులు అయినా పెట్టుకోండి ఎంతమంది పోలీసులు వచ్చినా నేను కార్యకర్తల కోసం అండగా ఉన్నాను కాబట్టి ఆ కార్యకర్తల కోసం హండ్రెడ్ పర్సెంట్ వస్తున్నారని చెప్పి చెప్పారంటే మన నాయకులు మన మన కోసం భరోసా కోసం జగన్మోహన్ గారి సైన్యంలో వాళ్ళతో పాటు నేనుగా ఉంటూ నిజంగా సంతోషం ఉందని చెప్పి స్వభావం తెలియజేస్తున్నాం ఇందాక కేవీ గారు మిగిలిన పెద్దలు చెప్తా ఉన్నారు మన నాయకుడు గొప్పతనం గురించి ఒకటే చెప్తారు మన నాయకుడు నామినేటెడ్ పోస్టుల ద్వారా సీఎం అవ్వాల ఒక రాజకీయ కుటుంబంలో పుట్టి మాట తప్పని బలవంతపడి వంశంలో పుట్టి ఎన్నో సమస్యలు ఎదుర్కొని సుదీర్ఘ పాదయాత్ర చేసి జైలుకు పోయి ఎంపీలు ఎమ్మెల్యేలు అయ్యి ప్రతిపక్షంలో ఉండి కార్యకర్తల నష్టాలు నష్టాలు తెలిసిన నాయకులు మన వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాపతి తెలియజేస్తున్నాం గత ప్రభుత్వంలో మన ప్రభుత్వంలో సుమారుగా రెండున్నర సంవత్సరం కరోనా వచ్చినప్పుడు అన్నో ఆర్థిక విపత్తులు ఉన్నప్పుడు నేను ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చడం కోసం ఎన్ని ఇబ్బందులు పడినా ఆ హామీలు నెరవేర్చాలనే ఒక్కడు తప్ప ఆ హామీలు నెరవేర్చుకుంటూ కార్యకర్తలు కాపాడుకోవాలన్నాడు కానీ రాష్ట్రంలో కానీ సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ లేకుండా మనకు డబ్బులు ఎక్కువ జగన్ జగన్మోహన్ గారు ఒకటే చెప్పారు మొన్న జరిగిన అయిన తర్వాత శివ కార్యకర్తలకు ఒకటే చెప్పు అటు సంక్షేమం అటు కార్యకర్తలు రెండు కళ్ళగా చూసుకొని నెక్స్ట్ ఎలక్షన్ అయిన తర్వాత ప్రతి ఒక్క కార్యకర్తకి చేయనంతగా ఉంటామని చెప్పేసి మాట చెప్పేటంటే మీరు అక్కడ గమనించండి మన నాయకుడు నికాస్ రాజకీయం చేసేవాడు దొంగతనంగా కేసులు పెట్టే నాయకుడు కాదు పేదవాళ్ళు ఇబ్బంది పెట్టే నాయకుడు కాదు దొంగతనంగా నాయకుడు కాదు ఇటువంటి నాయకుడిని కాపాడుకోవాల్సిన అవసరం మీతో పాటు మనందరి గుండు కాబట్టి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ రోజు రాజశేఖర తర్వాత మాట మీద నిలబడిన అధికారంలో వచ్చిన తర్వాత ఇచ్చిన పథకాలు హామీలు నెలవేర్చిన ఒకే ఒక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ తప్ప ఇంకెవరే బాబు సభాపతి తెలియజేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ అప్పుడు వాళ్ళ కూటమి ఎన్నో హామీలు ఇచ్చారు మహిళలకు బస్సు అన్నారు బస్సు లేదు పాడు లేదు గ్యాస్ అన్నారు మళ్ళా మూడున్నర సంవత్సరానికి మళ్ళా డబ్బులు వస్తాయో తెలియదు ఎన్నో పథకాలు